Welcome to A P News five. శ్రీకాకుళం జిల్లా పలాసలో అధికార పార్టీ పేరు చెప్పుకుంటూ కొంతమంది వ్యాపారులను బ్లాక్మెయిల్ చేస్తూ భారీ మొత్తంలో లక్షల్లో దోచుకుంటున్నారు. వారు చేసిన తప్పిదాలు విజిలెన్స్ అధికారులకి చెప్పామంటూ సోషల్ మీడియాలో పెడుతూ కొంతమందిని నేరుగా బెదిరిస్తూ లక్షల రూపాయలు దోచుకుంటున్నారట. ఇప్పటికే సుమారు యాభై నుంచి అరవై లక్షల రూపాయలు వసూలు చేసినట్లు సమాచారం. ఇలా అయితే కూటమి ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే అనుచరులు వీరు చెప్పుకుంటూ చేస్తున్న అక్రమాల వలన స్థానిక ఎమ్మెల్యేకి చెడ్డ పేరు వస్తుంది. అసలు ఎవరు ఈ బ్లాక్ మెయిలర్లు సోషల్ మీడియాలో విచ్చలవిడిగా పెడుతున్నారు? పెట్టిన వారు వాటిపైన చర్యలు కాకుండా పూర్తిగా లంచాలే తీసుకుంటున్నారు. అసలు చర్యలు తీసుకోవడానికి అధికారులు ఉన్నారు. అధికార యంత్రాంగం ముందే మీరెందరూ ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నారు డబ్బుల కోసమే అని ఇప్పటికే వైశ్యులంతా కూడా ఒక దాటికి వచ్చి ఎమ్మెల్యేకి మొరపెట్టుకుని ఉన్నారు. ఇది ఇటువంటి వారి వలన పూర్తిగా ఎమ్మెల్యేకి చెడ్డ పేరు వస్తుంది. ఎంతో పారదర్శకంగా చెప్పుకుంటున్న స్థానిక ఎమ్మెల్యే కుటుంబం, స్వతంత్ర సమరయోధుల కుటుంబం, ఎమ్మెల్యే ఎంతగానో ప్రజల కోసం ఎన్నో చేస్తూనే గత ప్రభుత్వంలో పోరాటానికి దిగిన ఇటువంటి ఎమ్మెల్యేకి ఇటువంటి వారి వల్లనే అపఖ్యాతి ఉంటుందని స్థానికులు అంటున్నారు. వెంటనే మేల్కోకపోతే రానున్న రోజుల్లో ఎమ్మెల్యే కూడా ఇటువంటి వారి వలన చెడ్డ పేరు వస్తుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రధాన మీ అందరికీ తెలుసండి, మనం కొత్త వీడియో కోసం ఇండస్ట్రియల్ ఏరియాకి వచ్చామండి. అదేనండి కోసంగపురంలో కోసంగపురం వెళ్తున్న ఇప్పుడు మనకి ఇండస్ట్రీలు ఉంది కదండి, ఇదేటండి కాజు ఇండస్ట్రీలు. అయితే ఈ ఇండస్ట్రీలు పక్కనే మనకు హాస్పిటల్ కూడా ఉంది, చూస్తున్నారు కదా. ఇగో హాస్పిటల్ కూడా ఉంది, చూస్తున్నారు కదా, కనబడుతుంది కదా మీ అందరికీ. హాస్పిటల్ కూడా ఈ బిల్డింగ్ పక్కనే ఉంటుందండి. హాస్పిటల్ చూడండి, ఈ హాస్పిటల్ ఉంది చూసారా. ఈ హాస్పిటల్కి ఆనుకునే మెయిన్ రోడ్లో ఉన్నామండి. ఈ హాస్పిటల్కి వెళ్ళే రోడ్డు పక్కనే ఉంటుందండి ఈ బిల్డింగు. ఇగో చూస్తున్నారు కదా, ఇది రోడ్డు అండి, హైవే, పాత నేషనల్ హైవేలోన. ఇగోటండి ఈ ట్రాన్స్ఫార్మర్ పక్కన ఈ బిల్డింగ్ నిర్మాణం జరిగింది. అసలు ఈ బిల్డింగ్ నిర్మాణం ఎలా జరిగింది అర్థం కాదు. ఇది గవర్నమెంట్ ల్యాండ్. అసలు కలెక్టర్ గారు ఆర్డర్ కూడా ఇచ్చారు హాస్పిటల్ చుట్టూ ఎవరికి పట్టాలు ఇవ్వద్దని. కానీ ఇక్కడ బిల్డింగ్ అయితే నిర్మాణం జరిగిపోయింది, కన్స్ట్రక్షన్ అయిపోయింది. ఇదంతా వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జరిగిందండి. ఇందులో ఆశ్చర్యకరం ఏంటంటే ఒక వైఎస్ఆర్ పార్టీకి చెందిన ఒక కౌన్సిలర్ దీన్ని ఆల్రెడీ నిర్మాణం చేసినట్టుగా తెలుస్తుంది. ఆయన పార్ట్నర్ కొంచాడ రా కొంచాడ రాజు, ఆయన ఇద్దరు చాలా స్నేహితులండి. ఏది చేసినా కూడా ఇద్దరు కలిసే చేస్తారు. నిజాయితీకి మారుపేరు వాళ్ళిద్దరు, అంటే వాళ్ళిద్దరు వ్యాపారంలో మారుపేరండి. ఆయనతోనున్న ఈ వైఎస్ఆర్ సంబంధించిన కౌన్సిలరు ఆయన ఉండే అంటే ఆ రోజు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉండడం వల్ల ఆయనకి ఉండే పవర్తో ఈ పట్టాలు చేయించుకొని రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నారండి. అది ఎలా సాధ్యం? ఇండస్ట్రియల్ ల్యాండ్లోన ఈ ఇలా ఎలా సాధ్యమైంది ఇది? మరి దీని మీద ఎవరు ఎందుకు అడగరు? మన గిరన్న అయితే రోజు గిరి ప్రదర్శన చేస్తాడు గిరన్న. ఈ గిరన్నకి మరి ఇది ఎందుకు కనపడడం లేదు? మరి ఇది ఆల్ పార్టీకి సంబంధించిన వాళ్ళనా? ఇది పెంటిభద్ర కౌన్సిలర్కి సంబంధించింది. ఆయన వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్, మరి ఆయనకి తెలిసే జరిగిందా తెలియకుండా జరుగుతుందా? చూస్తున్నారు కదా ఎంత పెద్ద చేదు. ఇంకో విషయం నేను గిరన్నకు చెప్పదలుచుకున్నాను. అన్న గిరన్న, రెండు దుక్కులు ఈ రోడ్డుకి ఇరుపక్కల రెండు గడ్డలు ఉండేవి, అదే నీరు పారే బట్టలు ఉండేవి. నీ నీ భాషలో చెప్పాలంటే రెండు గడ్డలు ఉండేవి. ఈ రెండు గడ్డలు ఏమైనాయి?
ముందుకు కూడా ఇంకా కొంతమంది కౌన్సిలర్స్, వైస్ కౌన్సిలర్స్, అదే ఎక్స్ కౌన్సిలర్స్ కొంతమంది ఇంకా కబ్జాలు ఉన్నాయంటే వాటి మీద తర్వాత మాట్లాడదాం. ఈ రెండు గడ్డలు ఏమయ్యాయి? ఈ గడ్డల గురించి నీకు తెలియదా? నువ్వు గిరి ప్రదర్శన రోజు చేస్తావు కదా, నీకు తెలిసి ఉండాలి కదా. మరి నీకు తెలియకంటే ఈ రెండు మాయమయ్యా? ఈ గడ్డలే గాని ఉండినట్టయితే అదేనండి, నీరు పారే బట్టలు గాని ఉంటే, నీరెంత ప్రవహించుంటే పద్మాపురంకి నర్సీపురం చెరువులకు గాని నీరు గాని చేరుంటే ఇది ఎంతో మంది వ్యవసాయదారులకి ఆ నీరు అందేది. మేడం గారు అదే ఎమ్మెల్యే గారు ఎవరినో ఇప్పుడు బతిమలాడి నీళ్ళు వ్యవసాయదారుల కోసం నీరు తెచ్చుకునే పరిస్థితి అవసరం ఉండేది కాదు కదా. నువ్వు గడ్డల కోసం మాట్లాడుతున్నావు కదా, మరి గడ్డలు రెండు ఏమయ్యాయి? ఈ గడ్డలు కబ్జా ఎవరెవరు చేశారో దాని మీద నువ్వు పూర్తి స్థాయిలో కౌన్సిల్లో మాట్లాడండి. ఇప్పుడు ఇది కూడా పద్మాపురానికి సంబంధించిన కౌన్సిలర్ హయాంలో జరిగింది. మరి ఆయన ఎందుకు మాట్లాడడం లేదు? అంటే మాట్లాడ్డా అంటే అందరికీ తెలిసే జరుగుతుందా, నీకు తెలియకంటే జరుగుతుందా? మరి దీని మీద కూడా నువ్వు మాట్లాడన్నా. రోడ్డు పక్కన ఇరుపక్కల రెండు ఉండి ఇక్కడ అన్ని లేఅవుట్స్ చేస్తున్నారు. ఆ లేఅవుట్స్కి దారి లేదు అసలు. ఇది రోడ్డుకి ఇరుపక్కల రెండు గడ్డలు, అదే నీరు పారే బట్టలు ఉండి ఆ బట్టలు ఏమయ్యాయి? ఆ బట్టలు కొంచెం కూడా మాట్లాడన్నా. ఎవడో రెండు సెంట్లు నాలుగు సెంట్లు భూముల గురించి మాట్లాడే నువ్వు ఎకరాల ఎకరాల కోసం ఎందుకు మాట్లాడడం లేదు, అర్థం కావడం లేదు. ఇంకా నీకు బోల్డ్ అని నేను తెలియపరుస్తానన్నా. ఇగో ఈ కౌన్సిలర్ కూడా మరి నీకు తెలిసిన కౌన్సిలరే, నీకు బాగా నీకు పరిచయస్తుడే. మరి ఈ కౌన్సిలర్ ఇది కబ్జా చేశాడు, మరి నీకు తెలిసే జరిగిందా? హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రధానం మీ అందరికీ తెలుసండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఎదురుగానండి మనం అక్కడికి ఒక వీడియో చేయడానికి వచ్చాము. ఇదంతా చూస్తున్నారు కదా, ఇదంటే మారుతి సుజుకి షోరూమ్ దగ్గర నుంచి ఈ అప్పయ్య దొర గారి ఇంటి వరకు కూడా ఏంటి ఇవన్నీ కూడా రాధాకాంత్ దేవాదాయ అంటే దేవుడికి సంబంధించిన ఆస్తులండి. ఇవన్నీ ఆర్టీసీ కాంప్లెక్స్ ఎగ్జాక్ట్ గా ఎదురుగా కూడా ఉంటుంది, కార్నర్ లోనూ మీకు అక్కడ కనబడదు. అన్ని చెట్లు పెరిగాయని ఇటు వచ్చాను, చూస్తున్నారు కదా, ఇక్కడ చెట్లు కూడా వేసుకున్నారు. గతంలో దీని గురించి విష్ణు దేవాలయం కోసం ఒరియా బ్రాహ్మణ్స్ తర్లాకోట రాజులు ఇచ్చిన స్థలాలని వాళ్ళు దేవుడికి మాన్యాల కోసమని ఇచ్చేశారండి. ఆ తర్వాత దాన్ని కౌలు కొంతమంది తీసుకొని, అంటే అదే పంతులతో పూజారులతో మాట్లాడి కౌలుకి తీసుకున్నారండి. తీసుకొని ఆ స్థలాలు అలాగా కౌలు తీసుకొని దా చేసుకుంటూ పొలం చేసుకుంటూ ఇప్పుడు కబ్జా చేశారు అని అంటారు జనాలు. మరి దేవాదాయ శాఖ ఎండోమెంట్లతో కూడా నేను లెటర్ పెడితే ఇవి ఎండోమెంట్ భూముల కిందే ఉన్నాయని చెప్తుందండి గవర్నమెంట్. వీళ్ళు మాత్రం ఈగో షెడ్లు గట్టి వేసుకొని పొలాల కింద మొత్తం కూడా మొత్తం కూడా ఆక్రమణ చేశారని అంటుంటారు. వీళ్ళు కోర్టుకు వెళ్ళున్నారంటే వీళ్ళు కోర్టులోన తేలుస్తానని చెప్పేసి వీళ్ళంతా కూడా కోర్టుకు వెళ్తున్నారండి. అయ్యా నేను ఒకటే మాట్లాడుతున్నాను, మన బల్లగిరి బాబు గారి కోసం మాట్లా అంటే ఆయనకి చెప్తున్నాను, మీరు ఈ ఇవేంటంటే పోరాటం చేస్తానన్నారు. అరవై వేల మంది తరఫున ఉన్న కౌన్సిలర్లు అందరం కలిసి తీర్మానాలు చేద్దాం, గడ్డలను చెరువులను కబ్జాలు చేసిన వాళ్ళ మీద మనము కొరడా కొట్టి తీర్మానం చేసి అందరికి పంచుదాం అంటున్నారు కదా, అదే పంపిద్దాం అంటున్నారు కదా అధికారుల కోసం అని. నేను అంటుంది ఏంటంటే, మరి ఈ భూములు కబ్జాలో ఉన్నాయి కదా, మరి వీటి మీద కూడా మీరు మాట్లాడాలి. ఈ తాలూకు ఈ చూశారు కదా, ఇవన్నీ షెడ్యూల్లా కట్టుకుని ఉన్నారు, వీళ్ళందరి కోసం కూడా మీరు మాట్లాడాలి. ఇలాంటి కౌన్సిల్లో తీర్మానం చేసి అంటే ఈ విష్ణు దేవాలయం సంబంధించిన ఆస్తుల మీద కూడా మీరు పోరాటం చెయ్యాలని నేను కోరుకుంటున్నాను. చాలా మంది ఊర్లో ఏమంటున్నారంటే బల్లగిరిబాబు గారు municipal chairman, Palasa Kasi municipality chairman గారు అనుకుంటే తలుచుకుంటే అవుతుంది అంటున్నారు. అది నాకు అర్థమే కాలేదు, ఎందుకన్నారు ఆ మాట. అయ్యా మరి మీరు మీరు ఎలాగా పోరాటం చేసేటప్పుడు మరి దీని మీద కూడా ఎందుకు మీరు కౌన్సిల్లో మాట్లాడడం లేదు? దేవాదాయ శాఖకు సంబంధించిన ఎండోమెంట్కు సంబంధించిన భూముల్ని కొంతమంది వాళ్ళ హస్తగతంలో ఉంచుకున్నారండి, మరి వాళ్ళ మీద మీరు ఎందుకు మాట్లాడడం లేదు? మరి నేను గడ్డల కోసం కూడా మాట్లాడదామండి, మీరు గడ్డ కోసం కూడా అన్నారు, చెరువుల కోసం కూడా అన్నారు. అక్కడ చూస్తున్నారు కదా, ఆంజనేయ విగ్రహం పక్కన సర్వే నంబర్ ఇరవై ఏడు బై ఏడు సారీ ఇరవై రెండు బై ఏడు పురుషోత్తపురం సర్వే నంబర్లో మరి సత్యబాలాజీ అనే వ్యక్తి అక్కడ బిల్డింగ్ నిర్మాణం చేశారండి. అది కూడా గడ్డేనండి. దానికి మన మున్సిపాలిటీ వాళ్ళు ప్లాన్ కూడా ఇచ్చారండి. మరి దాని మీద కూడా మీరు పోరాటం చేయాలి. ఆ వీడియో నేను గతంలో పెట్టాను, దాని మీద నేను విజిలెన్స్ కంప్లైంట్ కూడా పెట్టాను. మరి మీరు తమరు దీని మీద దృష్టి పెట్టాలండి, కౌన్సిలర్లు అందరూ దృష్టి పెట్టాలి. ఈ ఆస్తులు ఇప్పటికే చాలా వరకు కబ్జాలు అయిపోయాయండి. మరి ఎండోమెంట్ స్థలానికి సంబంధించిన ఈ స్థలాలు గవర్నమెంట్ కి తీర్మానం చేసి మీరు అందరూ కూడా ఇది ఎండోమెంట్ స్థలం అని చెప్పి తీర్మానం చేయాలండి. అయ్యా బల్లగిరి బాబు గారు, చైర్మన్ గారు, మున్సిపల్ పలాసకాసి మున్సిపల్ చైర్మన్ గారు, దీని మీద దృష్టి పెట్టండి కొద్దిగా. నేను ఇలాంటివి ఎన్నో వీడియోలు మీకు తెలియపరుస్తానండి, చూస్తూనే ఉండండి. మీరు ఇవన్నీ నేను ఊర్లో జరిగిన కబ్జాలు ఎన్ని ఉన్నాయో చూద్దాం. సరే, మీరు గడ్డ గడ్డ అంటున్నారు కదా, గడ్డ స్టార్టింగ్ లో ఒక్క దగ్గర ఉండదు కదండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మ్యాప్ తీయించి అందరినీ కూడా అందరి ఇల్లులు ఎరగొట్టించండి, తప్పు ఏం లేదు. మీరు చెప్పింది చాలా నాకు ఆనందం అనిపించింది, కరెక్ట్ అనిపించింది. ఖచ్చితంగా మీరు ఇలాంటి మీద పోరాటం చేయాలి. చూస్తున్నారు కదా, ఇది కాపు గారు అప్పుడు మారుతి సుజుకి షోరూమ్. నేను కంప్లైంట్ దీని మీద విజిలెన్స్ కి పెట్టాను. అప్పుడు ఎండోమెంట్ వాళ్ళు కూడా ఇది ఎండోమెంట్ లోనే ఉందని చెప్పారు. కాకపోతే కోర్టులో ఉండడం వల్ల మేమేం చేయలేమని చెప్పారు. మీరు తీర్మానం చేస్తే ఖచ్చితంగా ఏదైనా చేయగలరండి. ముందు ఎండోమెంట్ స్థలం అంతా కూడా గవర్నమెంట్ కి ఇది హ్యాండ్ ఓవర్ చేయించండి, మీ పేరు చిరస్థాయిగా ఉండిపోతుందండి. ఇలాంటివి ఎన్నో ఉన్నాయండి. మనకు మదర్ తెరీస్ దగ్గర ఒక గడ్డ ఉందండి. అసలు ఇక్కడ మోరు వెనక పక్క కూడా ఇదంతా కూడా వెనక పక్క చెరువు కబ్జా జరుగుతుంది. ఇదే కాకుండా జగన్నాథ్ సాగర్ చెరువు కూడా కబ్జా జరిగింది. ఎన్నో గడ్డలు, ఎన్నో తాలూకా బట్టులు ఉన్నాయండి. వాటి అన్నిటి మీద కూడా మీరు పోరాటం చేయాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్. హాయ్ ఫ్రెండ్స్, ప్రధాన్ నేను అదేనండి పలాస నుంచి. పలాస కాశీ మున్సిపాలిటీలో జరుగుతున్న చిన్న చిన్న తప్పులను బయట పెట్టడమే నా ఉద్దేశం. కానీ ఎవరికి ఎవరి మీద కక్ష సాధింపు అనేది ఉండదండి. దయించిన బాధను అర్థం చేసుకోండి. ఇది మన శ్రీనివాస్ లాడ్జ్ అండి. అదే కాశీబుగ్గ నుంచి పలాస వెళ్లే దారిలో శ్రీనివాస్ లాడ్జ్ ఉంటుంది. ఈ శ్రీనివాస్ లాడ్జ్ కోసమే మనం మాట్లాడడానికి వచ్చాం. ఇది తంగుడు భీమారావు గారి తాలూకా భవనం అండి. ఇది నిర్మాణం ఇప్పుడు మళ్ళీ రీకన్స్ట్రక్షన్ అవుతుంది. దీని గురించి మాట్లాడడానికి వచ్చాను. అయ్యా భీమారావు గారు, ముందుగా నేను మీ మీద ఎటువంటి మీరు నాకు కక్ష సాధింపులు ఏం చేయడానికే నేను ఉద్దేశపూర్వకంగా కాకుండా మీరు చేస్తున్న చిన్న చిన్న తప్పుల వల్ల జనాలకు ఇబ్బంది కలుగుతుంది కనుక దానికోసం ఈ వీడియో చేయడానికి వచ్చామండి. అయ్యా, ఈ శ్రీనివాస లాడ్జ్ సుమారు నలభై ఐదు సంవత్సరాల క్రితం నిర్మాణం చేసిందండి. ఇది అప్పట్లోన పిల్లర్స్ కానీ ఎటువంటి అంటే సపోర్ట్స్ లేకుండా ఓన్లీ గోడల మీద కట్టారు. ఇప్పుడు ఈ బిల్డింగ్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. నేను అంటుంది ఏంటంటే పూర్తిగా ఈ భవనం అంటే మున్సిపల్ గజెట్ లో ఇలాంటి లాడ్జీలు ఒక ముప్పై ఏండ్లు అంటే ముప్పై సంవత్సరాలు దాటింది అనుకోండి. ఏంటి ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత ఈ బిల్డింగ్లన్నీ పడగొట్టి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయాలి. ఎందుకంటే గ్రిప్ ఉండదు, పట్టు ఉండదు, రేపు పొద్దున ఎటువంటి ఇబ్బంది జరిగితే ఇబ్బంది. ఇప్పుడు చూస్తున్నారా, గతంలో అయినా అంటే ఆ నలభై ఐదు సంవత్సరాల ముందే ఈ పక్కన చిన్న సందు విడిచిపెట్టారండి. ఆ రోజుల్లో నాలుగు అడుగులు మూడు అడుగులు విడిచిపెట్టినారు. ఇప్పుడు చూసారా, దీన్ని మెట్ల కింద కట్టేస్తున్నారు, ఇది ప్యాక్ చేశారు. అంటే సెట్ బ్యాక్ విడిచిపెట్టకుండా ఇప్పుడు నిర్మాణం జరుగుతుంది. ఇప్పుడు ఈయన చేస్తుంది ఏంటి, కింద షాపింగ్ మాల్ రెండు ఫ్లోర్లు, రెండు ఫ్లోర్లు లాడ్జింగ్ చేస్తున్నారు. చూసారు కదా, లోపల నుంచి పనులు చేస్తున్నారు. ఏంటి లోపల నుంచి పిల్లర్స్ వేస్తున్నారు, ఐరన్ వేసి చేస్తున్నారు. చేయడం తప్పేం లేదండి. ఈ పక్కన చూసారా, అంటే ఈయన చేసేది కరెక్ట్ అయినప్పటికీ కూడా, అంటే కరెక్ట్ అని అంటే ఆయన ఉద్దేశంలో కరెక్ట్ అండి. ఇది చూస్తున్నారు కదా, ఈ సైడ్ కూడా విడిచిపెట్టింది. గతంలో శ్రీనివాస్ లాడ్జ్ అప్పట్లో నలభై ఐదు సంవత్సరాల ముందు కట్టినప్పుడు కొంతమంది పెద్దలు చెప్పింది ఏంటి అని అంటే, ఆ రోజుల్లో సబ్ రిజిస్టర్ ఆఫీస్ రోడ్డు ఈయన కబ్జా చేశాడని, అంటే రోడ్డుని కలుపుకొని కట్టేశారని ఓ నాలుగు అడుగులు. అందుకే ఈ బిల్డింగ్ అంటే పూర్తిగా పడగొడితే ప్లాన్ లోన ఆ నాలుగు అడుగులు విడిచిపెట్టవలసి వస్తుందని అందరు కూడా అలా ఈయనను చూసే అందరు కూడా అలాగే కట్టుకున్నారని చెప్పి అంటున్నారండి అందరూ. మరి అందులో డాక్యుమెంట్ కానీ మున్సిపల్ చైర్మన్ గారు డాక్యుమెంట్ కానీ కానీ తెలియపరిస్తే చూస్తే మొత్తం విషయం తెలుస్తుందండి. నేను మున్సిపల్ చైర్మన్ గారికి కూడా ఒక విషయం అడగదలుచుకున్నానండి. ఇది మున్సిపల్ చైర్మన్ గారు చాలా అంటే రోజు ప్రతిరోజు ప్రతి విషయాన్ని కూడా ఆయన చూస్తూ ఉంటారు. ఇక చూస్తున్నారు కదా, వెనక కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది, అది ఇరగొట్టేశారు. ఇరగొట్టేసి మీదకి అక్కడికక్కడికి చిన్న మొక్కలు స్లాబ్లు తెస్తున్నారు. చూస్తున్నారు కదా, ఈ పైన చూడండి, ఈ స్లాబ్ కూడా అక్కడికక్కడే చిన్న ముక్కలే పెడుతున్నారు. అంటే పూర్తి కన్స్ట్రక్షన్ మరి చేయడం లేదు. అంటే పూర్తిగా ఇరగ్గొట్టి రీకన్స్ట్రక్షన్ చేయాలి, కానీ అక్కడికక్కడే పిల్లర్లతో చేసేస్తున్నారు. మన మున్సిపల్ చైర్మన్ మరి బలగిరి గారికి ఇవన్నీ కనబడడం లేదా? బలగిరి గారు ప్రతిదీ కూడా చూస్తున్నారు కదా, ఈ పక్క బిల్డింగ్ కూడా లోపలికే ఉంది. అంటే ఆ బిల్డింగ్ అంచు వరకే ప్రతి వాళ్ళు భవనం కట్టుకొని, ఈయన ఆ రోజుల్లో కాంపౌండ్ వాళ్ళు కట్టాడు కనుక ఈ కాంపౌండ్ వాళ్ళు వరకు మనం కూడా కట్టుకోవచ్చు అని చేశారు. అప్పుడు చూడండి, రేవతీపతి గారి ఇల్లు చాలా లోపలికి ఉంది.
అది గజెట్ ప్రకారంగా అసలు ఇది ఎన్ని అడుగుల రోడ్డు, దీని గురించి ఎందుకు మాట్లాడడం? మున్సిపల్ కమి మున్సిపాలిటీలో ఉన్న అధికారులు ఈ భవన నిర్మాణానికి ఆపడానికి వస్తే, అంటే పనులు ఆపండి మీరు ప్లాన్ తీసుకోవాలని చెప్పినా వాళ్ళని ఎవరో మంత్రం వేసినట్టు కట్టేసినట్టుగా కట్టేశారంటే ఆ పెద్ద తలకాయ ఎవరు? ఆయన చెప్తే వీళ్ళు ఎందుకు పని ఆపేశారు? నేను అంటుంది ఏంటంటే మీరు చేసేది ఎంతవరకు కరెక్ట్? ఈ భవన నిర్మాణం ఇది ఎంతవరకు కరెక్ట్? చూడండి, మీరే అర్థమవుతుందండి. ఇవన్నీ కలుపుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆ మీద ఒక చిన్న ముక్క స్లాబ్ వేసేసారు. అసలు ఈ బిల్డింగ్లో ఏమైనా గ్రిప్ ఉందా? మరి లేని బిల్డింగ్ అది రీకన్స్ట్రక్షన్ చేయాలా? బిల్డింగ్ అంత పగలగొట్టి కూలగొట్టి ఈ నిర్మాణం చేయాలి. మరి దీనికి ఎవరు, దీనికి వెనకున్న వ్యక్తి ఎవరు? చూస్తున్నారు కదా. అంటే ఈ ఈ ఇంత పెద్ద వెడల్పైన రోడ్డు, మున్సిపల్ గజెట్లో ఉన్న రోడ్డు ఏమైపోయింది? మరి దీనికోసం మున్సిపల్ చైర్మన్ కానీ ఈ వార్డు ఇరవై ఒకటో వార్డు కానీ ప్రసాద్ గారు, అదే వైఎస్ఆర్ పార్టీకి చెందిన ప్రసాద్ గారు ఎందుకు మాట్లాడడం లేదు? మీరు మాట్లాడాలి కదా. చూస్తున్నారు కదా, ఇలాంటివి ఎన్నోనండి. ఇప్పుడు ఈ ఎదురుగున్న శ్రీనివాస్ లాడ్జ్ కూడా గజెట్, మున్సిపల్ గజెట్ లో నలభై అడుగుల రోడ్డు ఉండాలి, కానీ అది ఇప్పుడు కనీసం ఇరవై ఐదు అడుగులు కూడా లేదు. మరి ఈ భవనం ఎందుకు మరి మున్సిపల్ కమిషనరు, అదే ఎన్నో మంది ఎంతో మంది ఎన్నో మాట్లాడతారు, శ్రీనివాస లాడ్జిలో కనబడుతున్న ఈ బిల్డింగ్ మీద ఎందుకు ఎవరు మాట్లాడడం లేదు? అయ్యా, నాకు ఎవరి మీద కక్ష లేదు, మీరు చేసిన తప్పుల్నే నేను తెలియపరుస్తున్నాను. నాలుగు ఫ్లోర్లు, ఇది అతంలోనే మూడు ఫ్లోర్లు ఉందండి. దీనికి లాడ్జ్లో కానీ ఏదైనా మనకు విపత్తులు వస్తే, ఇది తుదూదు కానీ తిత్లీ తుఫాన్ లాంటి విపత్తులు కానీ వచ్చినట్టయితే, ఏదైనా జరగకూడదు జరిగితే ఎవరు బాధ్యత? వందల మంది పడుకుని ఉంటారు లాడ్జింగ్ లో. మీరు ఎందుకు ఆలోచించట్లేదు? నేను ఒక్కడికే నాకు బాధ్యత ఉందా, మీకు లేదా? భీమారావు గారు, మీరు చేసే చిన్న చిన్న తప్పుల్ని నేను ఎత్తి చూపితే నా మీద మీరు కోపానికి రావడం ఎంతవరకు కరెక్ట్? నేను ఇందులో ఏం తప్పు చేశాను? అయ్యా కమిషన్, అయ్యా చైర్మన్ గారు, నేను మీకు ఒక విషయం అడగాలనుకున్నాను. మీరు ప్రతిదీ కూడా అంటే వైఎస్ఆర్ పార్టీలో చెందిన ఇప్పుడు మీరు మూడేళ్లలో చైర్మన్ అయిన తర్వాత ప్రతిదీ మీరు కౌన్సిలర్ని అడిగి చేస్తూ ఉంటారు. ఎందుకు కౌన్సిలర్ని అంటే ఒక రోడ్డు డ్రై పెట్టాలన్నా ఒక డ్రైన్ పెట్టాలన్నా కౌన్సిలర్ తాలూకా సంతకం ఖచ్చితంగా అంటారు, లెటర్ ఖచ్చితంగా అడుగుతున్నారు. డెత్ సర్టిఫికేట్ కానీ బర్త్ సర్టిఫికేట్ కానీ వార్డులో జరిగే ప్రతి విషయం కూడా కౌన్సిలర్ లేనిదే, లేదంటే కౌన్సిలర్ ప్రతినిధి కానీ, లేదంటే కౌన్సిలర్ కు సంబంధించిన అంటే ఇన్ఛార్జ్ కానీ, ఆ తెలుగుదేశం వార్డు ఉంటే ఆయనకి ఇన్ఛార్జ్ గా ఉన్న వాళ్ళని అడిగే మీరు ప్రతి పని చేస్తూ ఉంటారు. చూడండి, అలాంటి మీరు అన్ని పనులు కౌన్సిలర్ని అడిగే చేసే మీరు ఒక్క ప్లాన్ అప్రూవల్ విషయంలోనే ఎందుకు మీరు కౌన్సిలర్ని పక్కన పెట్టారో నాకు అర్థం కావడం లేదండి. మీరు మున్సిపాలిటీలో ఒక రూల్ పెట్టారు, ఏంటి అని అంటే ఎవరైనా ప్లాన్ కావాలనుకుంటే ఏంటి ప్లాన్ కావాలనుకుంటే మీ దగ్గరికి వచ్చి మీ దగ్గర లెటర్ తీసుకుని ఆ లెటర్లో మీరు సంతకం పెట్టిన తర్వాత, అంటే మీరు అప్రూవల్ ఇచ్చిన తర్వాతనే పలాస మున్సిపాలిటీలో ప్లాన్ అవుతుంది. మరి అది మీరు మున్సిపల్ కమిషన్ అదే మున్సిపాలిటీలో నా రూల్ పెట్టారు, తక్కినవన్నీ కమిషనర్ అంటే కౌన్సిలర్స్కి అధికారం ఇచ్చారు. అది ఎంతవరకు కరెక్ట్? అంటే కౌన్సిలర్లు అన్నీ చెయ్యొచ్చు, అంటే డ్రైనేజ్ క్లీన్ చేయడానికి కౌన్సిలర్ కావాలి, ఒక మీకు అనకూడదు కానీ ఏదైనా ఒక పెన్షన్ ఇవ్వాలంటే కౌన్సిలర్ కావాలి. ప్రతి నెల కౌన్సిలర్ చేసిన పనులన్నీ చెయ్యాలి. డ్రైనేజ్ క్లీనింగ్ కానీ ఎలక్ట్రికల్ పోతే కౌన్సిలర్ కావాలి. అన్ని కౌన్సిలర్ దగ్గరికి వెళ్తారు, కానీ ఒక్క ప్లాన్ అప్రూవల్ మాత్రం మున్సిపల్ చైర్మన్ దగ్గరికి వెళ్తారు. ఏమంటే చైర్మన్ అప్రూవల్ లేనిదే ప్లాన్ కాదు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది కౌన్సిలర్కి ఎందుకు మీరు అధికారం ఇవ్వడం లేదు? ప్రతి వార్డులోన జరుగుతున్న ఇప్పుడు ఇది కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇది తప్పుడు కన్స్ట్రక్షన్ ఉంది. మరి ఇదే ప్రసాద్ గారికి ఆర్ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ గారిని మీరు చెప్తే ఆయన ఖచ్చితంగా దీని మీద ఈ రోడ్డు ఎంత వెడల్పు ఉంది, ఈయన కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు, లేదంటే లెటర్ తెండి అని ఎందుకు చెప్పడం లేదు? అంటే కౌన్సిలర్కి ఇక్కడ అధికారం లేనట్ట? అంటే మీకు మున్సిపాలిటీలు జరుగుతున్న ప్రతి ప్లాన్ జరుగుతుందంతా మీకు తెలుసు, తెలిసే జరుగుతుంది. అంటే ఇప్పుడు ఈ సెట్ బ్యాక్ లేకంటే ఇప్పుడు భవనం నిర్మాణం చేశారు, అడిగితే నేను తప్పు. అయ్యా కౌన్సిలర్ ప్రసాద్ గారు, నేను అడుగుతున్నాను, మీ వార్డులోనే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎందుకు మీరు ప్రశ్నించరు? ప్లాన్ అనేది మిమ్మల్ని అడిగి ఎందుకు చేయరు? మీరు ప్లాన్ పెట్టుకునే ముందు మీ దగ్గరికి లెటర్ కోసం ఎందుకు రావడం లేదు? అది మాత్రం చైర్మన్ గారు మాత్రం ఆయన చేతిలో ఉంచుకొని మిమ్మల్ని అన్ని విషయాల్లో మిమ్మల్ని ముందుంచి ఆయన ప్లాన్ అప్రూవల్లో మాత్రం ఆయన ఉండడం ఎంతవరకు కరెక్ట్? మీరు ఈ విషయం కొద్దిగా ఆలోచించండి. నేను అడిగేది తప్పు అనిపిస్తే మీరు కామెంట్లో పెట్టండి. ఏంటి మరి ఆ పెద్ద తలకాయ ఎవరు? ఈ శ్రీనివాస్ లాడ్జ్ ఇన్ని రోజులు పనులు నడవంది, సడన్ గా ఈ పనులు నడిచి మరి ఈ పనులు వెనక ఉన్న పెద్ద తలకాయ ఎవరు? దాని గురించి కూడా మనం కొత్త వీడియోలో మాట్లాడదాం. పక్కన సబ్ రిజిస్టర్ రోడ్లో కూడా ఒక బిల్డింగ్ ఉందండి, ఐదు ఫ్లోర్ల బిల్డింగ్. దాని గురించి మాట్లాడినప్పుడు నేను ఆ విషయం కూడా తెలియపరుస్తాను. జై హింద్. హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రధానం పలాస పలాస ప్రధాన్ అండి. ఇంకోటంటే మనం ఒక పలాస కాసి మున్సిపాలిటీలో చిన్న చిన్న తప్పులు చేస్తుంటారు. ఆ తప్పులను చూపించడమే నా ఉద్దేశం తప్ప ఎవరిని కానీ కించపరచాలన్న ఉద్దేశం కానీ నాకు లేదండి. మీరు దయించి నా బాధను అర్థం చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న తప్పులు అండి, ఇగో చూస్తున్నారు కదా, ఇది ఎల్ఐసి బిల్డింగ్ అండి, ఎస్ఎండి పార్లర్ దగ్గర. ఇక్కడ ఒక ట్రాన్స్ఫార్మర్ పెడుతున్నారు రోడ్డు మీద, అది కూడా ఫుట్పాత్ యువతల రోడ్డు మీద పెడుతున్నారు. నేను దీనికోసం ఎంక్వైరీ చేశాను, అడిగానండి, ఈ రోడ్డు మీద ఎందుకు పెడుతున్నారు అని కూడా అడిగాను. అడిగితే లేదండి అక్కడ ప్లేస్ లేదు, గవర్నమెంట్ త్రూ పెడుతున్నారు అంట. గవర్నమెంట్ త్రూ పెట్టాల్సినంత అవసరం అనుకుంటే ఆ పక్కన చూసారా రోడ్డు ఉంది, ఆ కార్నర్ పెట్టచ్చు, లేదంటే హరిశంకర్ థియేటర్ రోడ్డు కార్నర్ ఉంది, అక్కడ పెట్టచ్చు. కేవలం కావాలని ఇక్కడ పెడుతున్నారు. సరే, దీని గురించి మనం మాట్లాడే ముందు ఈ ఎల్ఐసి బిల్డింగ్ గురించి మాట్లాడుకుందాం. ఇది పెంట ప్రసాద్ గారి ఇల్లు అండి. దీని వెనక తపస్వి స్కూల్ ఉంది. ఈ రెండుటికి ట్రాన్స్ఫర్స్ లేవు. ఎందుకు అంటే అది అవసరం పడలేదు వీళ్ళకి. స్కూల్కి కానీ నైట్లో అవసరం లేదు, పగలు అవసరం లేదు. ఈ బిల్డింగ్లు ఏవైనా కూడా వాళ్ళకి తగ్గ కరెంట్ తగ్గ ట్రాన్స్ఫర్స్ పెట్టుకోవాలి, కానీ పెట్టుకోవడం లేదు. ఇప్పుడు ఎల్ఐసి బిల్డింగ్ ఖాళీ చేయబోతున్నారు. ఎల్ఐసి బిల్డింగ్ ఖాళీ అయితే ఇక్కడ షాపింగ్ మాల్ వస్తుంది. కొంతమంది అనే వాదన ఏంటి అని అంటే షాపింగ్ మాల్ కోసమని ఈ కరెంట్ కంట్రోల్ చేయడం కోసం అనేసి ఒక ట్రాన్స్ఫర్ పెడుతున్నారు అని అంటున్నారండి. కానీ నేను అంటుంది ఏంటి అని అంటే వాళ్ళు మళ్ళీ లెటర్ పెట్టున్నారు. ఏమని అని అంటే లెటర్ ఏమని పెట్టున్నారు అని అంటే, అయ్యా మా షాపింగ్ మాల్ ముందు ట్రాన్స్ఫర్ పెట్టకూడదని మళ్ళీ మున్సిపాలిటీకి లెటర్ పెట్టున్నారు. అయినా కూడా నాగేంద్ర కుమార్ కమిషనర్ గారు, పాత కమిషనర్ గారు దీనికి మార్కింగ్ ఇచ్చారని చెప్తున్నారు. అసలు నేను అంటుంది ఏంటి అని అంటే కమిషనర్ కి ఇచ్చినప్పుడు లెటర్ ప్రకారం ఇచ్చారా, అంటే తీర్మానం చేయకంట అది మున్సిపాలిటీలో కౌన్సిల్లో తీర్మానం ఎలాంటివి ఏవైనా తప్పని పరిస్థితి ఉన్నప్పుడు కౌన్సిల్లో తీర్మానం చేయాలి. ఇది దువ్వాడ శ్రీకాంత్ వార్డు అండి. ఇది నాకు తెలిసి ఇది దువ్వాడ శ్రీకాంత్ వార్డు. ఎందుకు దీని మీద మరి స్పందించట్లేదు కౌన్సిలర్స్? ఆ తీర్మానం చేయకంటే రోడ్డు మీద పెడుతున్నారు. సపోజ్ కానీ ఒక వెహికల్ కానీ పొరపాటున కానీ దీన్ని గుద్దితే పరిస్థితి ఏంటి? ఆ ట్రాన్స్ఫర్ సంబంధించిన వైబ్రేషన్ ప్రకారం కూడా వందల కనెక్షన్లోనే బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత రెండోది మనకి ఈ దీనివల్ల జనాలు చనిపోయే అవకాశం ఉంది, చూస్తున్నారు కదా. ఇంకొకటి ఏంటంటున్నారు కొంతమంది చెప్పే వాదన ఏంటంటే, వాళ్ళ గవర్నమెంట్ కానీ ట్రాన్స్ఫార్మర్ పెడితే పూర్తి దిమ్మ మీద పెడుతుంది, ఇలాంటి చిన్న దిమ్మ మీద పెట్టదు. ఇది ఎవరో మెప్పు పొందడానికి, అంటే ఈ పెంట ప్రసాద్ గారు ఎస్ఎండి పార్లర్ బిల్డింగ్ కి సంబంధించి మెప్పు పొందడానికి ఇవన్నీ చేస్తున్నారు అని అంటున్నారండి. అయితే ఇది ఎంతవరకు కరెక్ట్? దీని మీద మున్సిపల్ కమిషనర్ గారు కూడా నేను అడిగాను, అడిగితే నేను చూస్తానని చెప్పారు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? కౌన్సిలర్లు అందరూ నిద్రపోతున్నారా? తప్పుగా అనుకోకండి కౌన్సిలర్లారా, మీ అందరికీ కొన్ని అధికారాలు ఉంటాయి, అధికారాలను మీరు అడగొచ్చు, అడిగే అవకాశం ఉంది. మీరు అందరూ ఎందుకు అడగడం లేదు? జరుగుతున్న తప్పుల్ని ఎందుకు మీరు తప్పు చూపించడం లేదు? నేను పెంట రత్నాకర్ గారి తాలూకా ఆ వెంకటేశ్వర థియేటర్ ఎదురుగా షాపులు తీయమంటే ఆయన దగ్గర ఏదో తాంబూలం తీసుకొని ఆయనకు వత్త పలుకుతున్నారు, పలకడం లేదా? నేను తపస్వి స్కూల్ మీద కంప్లైంట్ పెడితే కూడా దాని మీద ఎందుకు స్పందించడం లేదు? నేనైతే కంప్లైంట్ పెడతానండి, కానీ ఎందుకు ఇవన్నీ చేయడం లేదు? ఎన్నో బిల్డింగ్లు నేను ఇప్పుడు సిఎంఆర్ షాపింగ్ మాల్ మీద పెట్టాను, కంప్లైంట్ పెడితే వాళ్ళు వెళ్ళి మాట్లాడుతున్నారు, వాళ్ళతో వాళ్ళు కాంప్రమైజ్ అయిపోతున్నారు. అంటే నేను కంప్లైంట్ మీ ఆదాయం కోసం నేను పెడుతున్నాను, మీరు ఎందుకు స్పందించడం లేదు? ప్రజలారా, కొద్ది లాయర్లారా, కొద్ది ఎంతో మంది పెద్దలు ఉన్నారు, వీళ్ళందరూ కూడా దీని మీద స్పందించాలండి. రోడ్డు మీద ట్రాన్స్ఫార్మర్ పెడితే రేపు పొద్దున ఏదైనా జరగకూడదు జరిగితే దీని బాధ్యులు ఎవరు? మీరు అర్థం చేసుకోండి నా బాధని. దీని మీద ఎవరైనా స్పందిస్తారని అనుకుంటున్నానండి. స్పందించాలి అని నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా దీని మీద కౌన్సిలర్లు స్పందిస్తేనే జరుగుతుంది. ఇలాంటి ట్రాన్స్ఫర్లు ఆపగలిగి చూడండి, వర్క్ అవుతుంది. వర్షంలో కూడా ట్రాన్స్ఫార్మర్ పెట్టేస్తున్నారు, రెడీ చేస్తున్నారు, తొందర తొందరగా పనిచేస్తారు. అంత అవసరం ఏముంది అంటే రోడ్డు మీద రాత్రులు పనిచే అంటే తొందర తొందరగా చేసేయాలి, ఎందుకంటే ట్రాన్స్ఫార్మర్ పెట్టేయాలి, లేకపోతే ఎవరైనా అబ్జెక్షన్ పెడితే ఆగిపోతుందని ఆలోచనతో ఉన్నారని అందరూ అంటున్నారు. జై హింద్.